మహాశివరాత్రి ధర్మ సందేహాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శివరాత్రి రోజున మనకి పూజలో కానీ ఉపవాసంలో కానీ అనేక సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలను ప్రేక్షకులు మెయిల్ ద్వారా, ఉత్తరాల ద్వారా తెలియజేశారు. వాటిని నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Machiraju Venugopal గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. మొదటి ప్రశ్న చూద్దాం గురుగారు. దుర్గా అనే ఆమె విజయవాడ నుండి రాశారు. శివుడికి అభిషేకం ఎందుకు ప్రీతిపాత్రమని.
మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిషేక ప్రియ శివ అన్నారు. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అందుచేత పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము అంటూ పరమేశ్వరుణ్ణి గనక పంచామృతాలతో అభిషేకం చేసినట్లయితే ఆయన ఐశ్వర్యైశ్వర్యకారకుడు కాబట్టి మన కోరికలన్నింటినీ కూడాను నెరవేరుస్తాడు. అందుకే ఈశ్వరాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, భవుని ఆజ్ఞ లేనిదే భవబంధాలు తీరవు అన్నారు. కాబట్టి పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాల్ని అనుక్షణం కూడాను మనం సాధించడానికి ఈ శరీరమే దేవాలయము అనేటువంటి భావనా పరంపరతో సర్వం శివమయం జగత్ అనేటువంటి భావనతో పరమేశ్వరుడికి ఈ శరీరం అంతా కూడాను అర్పణ చేస్తూ లోపల ఉండేటువంటి పరమాత్మతత్వాన్ని శివలింగంగా భావిస్తూ నమక చమకాలతో అభిషేకం చేయటం వలన జీవనం జీవితం సుసంపన్నమై విరాజిల్లుతుంది అని అర్థం. అభిషేకార్చనలో కావలసింది త్రికరణ శుద్ధి. ఎవరైతే త్రికరణ శుద్ధితో స్వామిని చెంబెడు నీళ్ళైనా సరే పోస్తూ హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ అనుకున్నా చాలు, వారికి సర్వేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలిగి తీరుతుంది అని చెప్పేసి శివమహాపురాణం మనకు తెలియజేస్తోంది.